నమస్తే, welcome to Chanakya news. మనం పాతపట్నం నియోజకవర్గం నుంచి మెలియాపుట్టి దాటాక కొంచెం ముందుకు వస్తే, ఈ మందస వెళ్ళే లైన్లోకి వస్తే గొప్పులి దాటాక ఇటు మందసకి ఇటు గొప్పులికి మధ్యలో హంసరలి అని ఒక గ్రామం ఉంటదండి. హంసరాలి గ్రామం దగ్గర మనకి కోటిలింగేశ్వర స్వామి ఆలయం అనేటువంటి ఒక ప్రఖ్యాతిగాంచింది. ఒక 150 ఏళ్ల క్రితం ఆలయం అయితే మనకి ఇక్కడ ఉంది. ఈ ఆలయం విశిష్టత చాలా ఉంది, ఇక్కడ విన్నాం కాబట్టి అది మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ ఈ ఆలయం పరిస్థితి ఏంటంటే, ఆలయానికి అక్కడ ముందర మాకు స్వామి చూపించారు. ఆ రెండు గెడ్డలు అయితే ఉంటాయి. ఒకటి ఇటువైపు నుంచి ఇంకొకటి ఇటువైపు నుంచి వస్తుందంట. ఆ రెండు గెడ్డలు కలిసే ప్రాంతము ఆ మధ్యలో మునులు పూర్వం అక్కడ స్నానం చేసి ఈ కొండ ఏదైతే ఉందో ఈ కొండ ఈ కింద భాగాన ఇప్పుడు అక్కడికి మీకు వెళ్ళి చూపించే ప్రయత్నం అయితే చేయొచ్చు, కానీ వెళ్ళలేము. ఎందుకంటే చాలా అక్కడ కొంచెం ప్రమాదకరంగా ఉన్నదని చెప్తున్నారు కాబట్టి వెళ్ళలేము. కాకపోతే నెక్స్ట్ మీకు అదైతే డ్రోన్ తెస్తాను, అది చూపించే ప్రయత్నం చేస్తాను ఇంకోసారి. ఈసారికి అయితే మీకు ఈ కొన్ని విశేషాలు అయితే చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఇక్కడ ఏంటంటే ఆ స్వరంగంలో మునులు తపస్సు చేసుకునే వాళ్ళంట. ఇప్పుడైతే ఆ స్వరంగంలో ఈ పరమశివుని రక్షణ కోసం అని చెప్పేసి స్వయంగా నాగేంద్రుడు ఇక్కడ ఉంటున్నాడు అనేసి చెప్తున్నారు స్వాములు. ఆ నాగేంద్రుడు ఉన్నారని ఆనవాళ్ళు కూడా ఉన్నాయి చూడండి. ఇగో ఇదంతా నాగేంద్రుడి నడియాడిన ప్లేస్ ఇది. ఇదిగో సర్పం ఆకారంలో కరెక్ట్ గా ఆ గుర్తులు అయితే కనిపిస్తున్నాయి. ఇదిగో పగడ, దాని పగడ అయితే చాలా పెద్దగా ఉంటుందంట ఆ నాగేంద్రుడి పగడ. ఈ మొత్తం ఈ రాయి మొత్తం ఈ నాగేంద్రుడు తిరిగిన జాడలు అయితే మనకి స్పష్టంగా కనిపిస్తాయి. ఈ శివాలయం కూడా ఇక్కడ దగ్గరలో ఈ ఏర్పాటు చేయడానికి ఇన్ని విశిష్టతలు ఉన్నాయి కాబట్టి ఈ కొండపైన కట్టారు. ఇది శాసనపురి జగ్గారావు గారు అనే ఆ ధర్మకర్త అయితే మాత్రం ఈ ఆలయాన్ని ఇక్కడ పునర్నిర్మాణం చేపట్టారు. చాలా బాగా ఆలయం కట్టారు. కానీ అంతకు ముందు కూడా ఈ శివలింగం మన శ్రీకాకుళం కోటిలింగాల దగ్గర నుంచి ఒక లింగం తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించామని చెప్తున్నారు స్వామి. అంటే మనకి కోటిలింగాలంటే మనకు తెలిసింది శ్రీకాకుళం దగ్గర అంటే శ్రీముఖలింగం ఉంది, అక్కడ ఒక లింగం దగ్గర కోటిలింగాలు అంటారు కాబట్టి అక్కడ నుండి తెచ్చారని నేనైతే స్పష్టంగా అయితే చెప్పలేను అని అనుకోవచ్చు. అక్కడ నుండి తెచ్చారంట, 150 ఏళ్ళ క్రితం తెచ్చారంట. పెద్దవాళ్ళు ఎవరంటే స్వామి కూడా కుర్రవాళ్ళు కాబట్టి స్వామికి అంత అవగాహన ఉండకపోవచ్చు. ఇప్పుడు ఆయనకు తెలిసిందైతే మనకు తెలియజేస్తున్నారు కాబట్టి మనకు తెలిసే ఇక్కడ విశేషాలు అయితే మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. గుడి దగ్గర కూడా చాలా ఇవి ఉన్నాయి, అక్కడ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. రండి. మనకి ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టుకు కూడా ఒక చరిత్ర ఉందని చెప్పేసి ఇక్కడ ప్రతీతి ఉంది. కాబట్టి దీన్ని అయితే మనం ఇక్కడ అర్చకులు గారు ఉన్నారు మనకి. అర్చకులు వారి మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి స్వామి, ఈ చెట్టు అనేది దీని విశిష్టత ఒకసారి చెప్తారా?
ఈ చెట్టు అనేది అయ్యగారు పూర్వం ఇక్కడ చెట్టు లేకపోయేది సార్. ఇక్కడ ఈ కింద అందరు మునులు కింద తపస్సు చేస్తుంటే ఒక మునీశ్వరులు వారు ఈ పైకి వచ్చి ఆ పరమేశ్వరుడికి కొలిశారు. దీనిలోన ఇప్పుడు అతను కూర్చొని ఇక్కడ తపస్సు స్టార్ట్ చేశారో అప్పుడే ఆ ఈ నాగేశ్వరుడు, మన శివయ్య గారి నాగేశ్వరుడు వారు అతనికి కాటు చేశారు. ఆ కాటుకి అతను బలి అయిపోయారు. అతను కాటుకి అతని అస్థికలతో బయలుదేరిన చెట్టే ఈ రాయి చెట్టు.
మునీశ్వరుని అస్థికలతో ఈ చెట్టు వెలిసిందంటారు.
ఈ చెట్టు ఇదండి చూడండి, లేకపోతే చుట్టూ రాయ.
ఇది
ఈ చెట్టు ఎంత ఇదిలా ఉందో అండి అది అంతే సార్.
రెండు రాళ్ల మధ్యన ఈ చెట్టు ఉందంటారు. ఓకే.
చాలా ఇది ప్రతిష్ట గల ఈ చెట్టు. ఆ మునీశ్వరుడి పేరు మీద ఈ చెట్టు అనేది ఈ రోజు ఇక్కడ ప్రతిష్ఠించబడి అందరికీ నీడిస్తుంది అయ్యగారు.
ఓకే.
నీడతో ఇస్తే అందరికి ఇక్కడ మన కార్తీక నెల వస్తుందంటే ఇదే అందరికీ నీడ సార్. ఈ చుట్టూ మీరు ఇప్పుడు చూసారు, ఈ చుట్టూ మరి మీకు ఖాళీ ఉండదండి కార్తీక నెల. చాలా అందరూ వచ్చి అందరు వంటలు ఈ చుట్టుపక్కల అందరూ ప్రజలు వచ్చి ఇక ఈ చెట్టు నీడలో కూర్చొని ఈ చెట్టు నీడ వంట చేసుకొని సంతోషంగా ఆ పరమేశ్వరుడికి భోగం పెట్టి ఆనందంగా వెళ్తుంటారు అయ్యగారు.
ఓకే.
ఆ అయ్యగారు మునీశ్వరుల వారు ఇక్కడ పాము కాటికి బలి అయినారు, కానీ ఇప్పుడు యుగం యుగం అవుతుంది కానీ అందరికీ నీడొచ్చి సంతోషంగా వాళ్ళు చేస్తున్నారు.
ఈ ఆలయం మనకి వెనుక నాగేంద్రుడు తర్వాత మునుల గురించి కానీ ఆ కాలువ, అదే గడ్డ అంటారు కదా కాలువ, దాని గురించి చెప్పారు. మరి స్వామివారికి ఇక్కడ వెలిసిన ఈ స్వామివారి విశిష్టత కొంచెం మాకు తెలియజేస్తారు.
స్వామివారు సార్ ఇక్కడ తెచ్చి పెట్టింది ఈ స్వామి అంటే పూర్వం మన శివయ్యకి దర్శనం చేయాలంటే సార్ ఈ మందస మండలానికి చాలా ఈ చుట్టుపక్కల ఊరికి చాలా ఇబ్బంది అయ్యేది శివయ్యకి దర్శనం చేయాలంటే. ఫస్ట్ మన మందస మండలానికి పొత్తంగి, పొత్తంగి తర్వాత పిడి మందసలోగా వైద్యనాథ స్వామి అని ఉన్నారు అయ్యారు. ఈ రెండు స్వామిల వారికి దర్శనం చేయాలంటే ఈ చుట్టుపక్కల వారు వెళ్ళేవారు. అప్పట్లో శివయ్యకి దర్శనం చేయాలంటే అప్పుడు ఎడ్ల బండులతో నడిచి వెళ్ళేవారు ఇంత దూరం. అందువల్ల మన దగ్గరలో ఒక లింగం పెడితే మనకి అందుబాటులో శివయ్య దర్శనం మనకు ఉంటది అనే లెక్క మీద ఈ కొండ మీద మన అంశాల వాస్తవులు అప్పుడు పెద్దోళ్ళు 10 మంది కలిసి ఈ మన ఈ శివయ్యని, ఈ కోటిలింగేశ్వర మన శివయ్యని పర్లాకిమిడి దగ్గర నుంచి అంటే శ్రీకాకుళం దగ్గర నుంచి రాత్రి రాత్ర అక్కడ నుంచి దొంగలాడి తెచ్చారు అయ్యారు. ఈ లింగాన్ని దొంగలాడి తెచ్చింది వెలిసింది.
ఇది స్వయంభుగా అక్కడ వెలిసింది, అక్కడ నుంచి తీసుకొచ్చారు.
అక్కడ నుంచి తీసేసి గుణపంతోని కొట్టి రాత్రి రాత్రి దొంగలాడి తెచ్చారు అయ్యగారు. ఎడ్లు బండి మీద తెచ్చారు. తెచ్చేసి ఈ లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేశారు సార్. ఫస్ట్ నిర్ణయించారు ఏంటంటే మన ఊర్లో మన అంశాలలో ప్రతిష్ఠ చేస్తామా, కానీ అక్కడ పెడదాం అనుకున్నారు. లేదు, ఆ మళ్ళీ ఆ అందులోన పెద్దోళ్ళు ఒకరు ఏమన్నారంటే మనం ఈ చుట్టుపక్కలకి శివయ్య లేదు అనే లెక్క మీద మనం లింగం తెచ్చామా, అది తీసుకుని మన ఊర్లో పెడితే బాగుంటది, కొండ మీద పెడితే ప్రతి ఊరు కనిపిస్తుంది అందరికీ, ప్రతి ఇంటికి నుంచి బయటికి వస్తే శివయ్య కనిపిస్తారు. ఆ దృష్టితోని అప్పుడు పెద్దోళ్ళు ఈ లింగాన్ని ఈ కొండ మీద పెట్టారు అయ్యగారు.
అది కూడా ఇక్కడ స్వరంగం ఉండడం, మునులు.
ఈ కొండ మీద పెట్టడానికి కూడా కారణం ఉంది అయ్యగారు. ఎందుకంటే ఈ కింద ఒక సొరంగం ఉంది. ఈ వెనక మన గుడి వెనక సైడు ఒక 2 గడ్డలు ఉంది దగ్గర. కిల్లోయి నుంచి ఒక గడ్డ వస్తుంది, ఇటు మన కోయిటా సైడ్ నుంచి ఒక గడ్డ. 2 గడ్డలు కలిసిన దగ్గర మునులు అక్కడ స్నానం చేసి ఈ కింద తపస్సు చేస్తుండేవారు. ఈ కింద ఓంకారం అనే ఆ శివయ్య పేరు సృష్టిస్తుంది. ఈ పైన లింగం పెడితే మన అందరికి బాగుంటది, మన అందరికీ మా కుటుంబం అందరూ బాగుంటామా, మన ఊరు అందరూ బాగుంటారు. ఈ లెక్క మీద ఈ పరమేశ్వరుడు వారికి ఇక్కడ స్థాపించారు సార్. చాలా ఈ శివయ్య కూర్చొని నుంచి ఈ చుట్టుపక్కల ఎవరైనా సార్ ఒక ఆకేసినా ఏ విత్తనం వేసినా కూడా ఇటు దండం పెట్టే చేస్తారు. ఈ అయ్యగారు అంత ప్రసిద్ధి. మన గుడికి ప్రసిద్ధమైన కార్యక్రమం అంటే మహాశివరాత్రి అయ్యగారు. మహాశివరాత్రికి మనము 3000 మంది 700 మందితో స్టార్ట్ చేశాము. ఈ రోజుడికి 3000 మంది ఎస్టిమేషన్తో అన్నప్రసాదం కార్యక్రమం చేస్తున్నాం.
ఇక్కడ శివరాత్రి రోజు 3000 మంది దాదాపుగా ఇక్కడైతే ఉంటారు.
అవుతుంది సార్. ఈ కింద మీరు చూడొచ్చు, కింద గ్రౌండ్ ఉంది సార్.
ఓకే.
ఆ గ్రౌండ్ ఈ చుట్టుపక్కల ఊరు గారు ఇక్కడ మన పలాస నుంచి ఇటు మన కంచిలి వరకు కూడా భక్తులు వచ్చేవారు. మన గుడికి వాళ్ళు గుర్తించి ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది, పంతులు గారు చేస్తున్నారు, ఇక్కడ ఉన్న ప్రజలు ఊరు వాళ్ళు సహాయం చేసి చేస్తున్నారు కాబట్టి అనుకొని ఇక్కడ తెచ్చి ఇస్తున్నారు సార్. చాలా ఆనందంగా ఉంది సార్.
అందరూ సహకరిస్తారు అయితే దేవుడికి.
గుడి చేసి సార్ చాలా సార్,
మరి ఇక్కడ దేవుడు మహిమలు ఎలా ఉంటాయి?
చాలా పవర్ఫుల్ సార్. మీరు 7, 8 అయిపోతుంది సార్, ఇక్కడ ఉండడం కష్టం సార్. చాలా ఇది. ఆ అయ్యగారికి కూడా సర్పము ఒక్కసారి నేను చూశాను పండుగ, మొన్న మీకు చెప్పాను, అచ్చు చూపించాను కదండి. ఆ అచ్చు అనేది పండుగ నెక్స్ట్ రోజు అంటే కడుము రోజు నేను చూశానండి. 4 రోజుల వరకు నాకు మరి అదే ఆలోచన సార్. అంత పవర్ఫుల్గా ఉంటుంది అయ్యగారు. ఆ నాగేశ్వరుడు కూడా, నాగేశ్వరుడు చూడాలంటే కూడా నేను అనుకుంటా నాకు ఏదో భాగ్యం వచ్చింది కదా ఆ రోజుడికి అనుకున్నాను. కానీ భగవంతుడి దండం పెక్కాను. ఎందుకంటే అయ్యగారు భాగ్యం అంటే అనుకుంటాం కానీ ప్రతిరోజు ఈ రోజు మీరున్నారు, అందరు వెళ్ళిపోతారు సార్. నేను ఒక్కడనే వచ్చి ప్రతిరోజు వెళ్ళొస్తాను, ఎండ లేదు వాన లేదు. రోజు కనిపిస్తే ఒకలా కనిపిస్తే అయ్యగారు చెప్పాను, మీరున్నారు నాకు తెలుసు, వెనక అచ్చు కూడా చేస్తున్నారు, కానీ మీ దారిలో మీరు ఉండండి, ఎవరికి నాకు కాదు నా భక్తులకి కాదు ఎవరికి కనిపించకండి, మీ దారిలో మీరు ఉండండి, ఈ గుడికి రక్షణగా ఉండండి అని చెప్తున్నాను సార్. ఆ అయ్యగారు కూడా ఎప్పుడు పైకి రారండి, నాగేంద్రుడు గుడి చుట్టూ ఉంటారు.
నాగేంద్రుడు.
ఇప్పుడు వరకు మన చుట్టుపక్కల ఏ గుడిలో అయినా ఇబ్బంది ఉంటది కానీ మన గుడిలో ఉండదు, ఎందుకంటే అది ఉంచదు సార్. మీరు మంచి
అంటే ఇక్కడ భక్తులకి ఏమైనా కోరుకున్నటువంటి కోరికలు కానీ ఏమైనా ఇట్లాంటివి ఇక్కడ జరగడం కానీ ఇట్లాంటి మహిమలు ఏమైనా కానీ స్వామివారు ఏమైనా కనిపించాయా?
ఉన్నవి సార్, ఉన్నవి సార్. నా భవిష్యత్తు చెప్తాను సార్. గుడి చేసిన నుంచే నా కార్యక్రమాలు, నేను కూడా బాగున్నాను, మన భక్తులు బాగున్నారు.